ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
హల్లెలూయా, ప్రైజ్ the lord. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, మరి యొక్క నూతన దినము దేవుని ప్రత్యక్షపు వాక్కు ప్రభు మనకు అనుగ్రహించారు. ఆయన ఉచితమైన కృపను బట్టి ఈ ఉదయకాలం ప్రభు మనకు అనుగ్రహించిన ప్రత్యక్షపు వాక్కును ధ్యానం చేసుకుందాం. మన పడకల యొద్ద నుంచి లేచి ప్రభుని స్తుతించి ఈ దినచర్యను ఆరంభించినట్లయితే మన దినచర్య ఈ దినమంతయు కూడా ప్రభు మనకి ఆయన కృపా సమాధానములను మెండుగా అనుగ్రహిస్తారు. మరి ఇంకెందుకు ఆలస్యం, దేవుని ప్రత్యక్షపు వాక్కులోనికి వెళదాం రండి. రెండో సమూయేలు ఏడో అధ్యాయము తొమ్మిదో వచనం. నీవు పోవు చోటు నెల్లను నీకు తోడుగా నుండి నీ శత్రువులనందరినీ నీ ఎదుట నిలువకుండా నిర్మూలము చేసి లోకములోని ఘనులైన వారికి కలుగు పేరు నీకు కలుగ చేసి ఉన్నాను. హల్లెలూయా. ప్రియ దేవుని బిడలారా, ఈ ఉదయకాలం ప్రభు నీ కొరకే ఈ యొక్క ప్రత్యక్షపు వాక్కును అనుగ్రహించాడు. అవును ప్రియ దేవుని బిడలారా, చదువుకున్న ఈ యొక్క వచన భాగంలో నీవు పోవు చోటు నెల్లను ఆయన నీకు తోడుగా వస్తానంటూ ఉన్నాడు. ఎవరు నీతో ఉన్నా లేకపోయినా, ఎవరు నీ తోడుగా వచ్చినా రాకపోయినా ఆయన అంటున్నాడు, నీవు పోవు చోటెల్లా నేను నీకు తోడుగా వస్తాను, నేను నీ కుడి ప్రక్కన నీకు నీడగా ఉంటాను, నీకు సహాయం చేస్తా, నిన్ను ఆదుకుంటాను. ఇంకొక మాట చూడండి, శత్రువులనందరినీ నీ ఎదుట నిలువకుండా నిర్మూలము చేసి. మూడవ మాట, లోకములోని ఘనులైన వారికి కలుగు పేరు నీకు కలుగ చేస్తాను అంటూ ఉన్నాడు ఆయన. సహోదరి సహోదరుడా, ప్రియ తల్లి, ప్రియ తండ్రి, ఈ ఉదయకాలము ఏ పరిస్థితిని బట్టి నీవు చింతిస్తున్నప్పటికీ ఈ మాటలు నీ కొరకే. నీవు పోవు చోటెల్లా కూడా ఆయన నీతో కూడా ఉన్నాడు అని గుర్తుపెట్టుకో. నీ శ్రమలో నీతో ఉన్నాడు. నీవు దుఃఖిస్తూ ఉంటే ఆయన నీతో దుఃఖించే దేవుడు. నీవు ఆనందిస్తూ ఉంటే ఆనందించే దేవుడు. ప్రభువా, నీ సహాయము నాకు కావాలి. అవును ప్రియ దేవుని బిడ్డలారా, వెంటనే ఆయన మన మొరకు జవాబిచ్చే దేవుడు. నాకు మొరపెట్టుము, శ్రమలో నేను నీకు తోడుగా ఉంటాను, నిన్ను విడిపిస్తాను, నిన్ను ఆదరిస్తాను, నిన్ను గొప్ప చేస్తాను. లోకములో ఘనులైన వారికి కలిగే ఆ పేరు, ఆ ఘనత నీకు అనుగ్రహిస్తానంటూ ఉన్నాడు. నీ శత్రువులను నీ ఎదుట నిలువనీయనంటూ ఉన్నాడు ఆయన. ఇంకెందుకు నీకు చింత? ఏ పరిస్థితిని బట్టి భయపడుతూ ఉన్నావు? ఈ మాటలు దావీదు రాజు, మహారాజుగా పిలువబడుతున్న దావీదుతో కూడా పలుకుతూ ఉన్నాడు, నీతో కూడా పలుకుతూ ఉన్నాడు.
ఆయన అంటున్నాడు కదా, ఒకప్పుడు దావీదు గొర్రెల కాపరిగా ఉండి గాఢాంధకారపు లోయలో నేను సంచరించిన ఏ అపాయమునకు భయపడను అంటూ గాఢాంధకారపు లోయలో సంచరిస్తూ ఉన్నప్పటికీ కూడా సింహము నోట నుంచి, ఎలుగుబంటి నోట నుంచి ఆ గొర్రె పిల్లను కాపాడుకుని ఉన్నాడు అంటే దేవుని యొక్క శక్తి చేత నిండుకొనిన వాడై ఉన్నాడు కనుక ప్రియ దేవుని బిడ్డలారా, అటువంటి దావీదును సింహాసనము పైన మహారాజుగా కూర్చుండబెట్టిన దేవుడు పలుకుతూ ఉన్న మాటలు ఈ ఉదయకాలము నీతో కూడా పలుకుతూ ఉన్నాడు. నీ పరిస్థితి ఏదైనప్పటికీ, ఏ స్థితిలో నీవు ఉన్నప్పటికీ ఆయన నిన్ను గొప్ప చేస్తానంటూ ఉన్నాడు. ఆయన నిన్ను విడిపిస్తానంటున్నాడు. ఆయన నిన్ను ఆశీర్వదిస్తానంటున్నాడు. ఆయన నిన్ను విస్తరింప చేస్తానంటూ ఉన్నాడు. నీ శత్రువులను నీ ఎదుట నిలవకుండా ఆయన నిర్మూలన చేస్తానంటూ ఉన్నాడు. కాబట్టి దేవుని యొక్క మాటలను బట్టి ధైర్యం తెచ్చుకో. దావీదు దేవునికి హృదయానుసారంగా నడుచుకున్నాడు. నీవు చేయవలసినది కూడా అదే ప్రియ దేవుని బిడ్డ. దావీదు నా హృదయానుసారుడు. దేవుని యొక్క మరి దృష్టికి నీ హృదయము, నీ అంతరంగము, నీ ఆలోచన, నీ మాట, నీ ప్రవర్తన అంగీకారయోగ్యముగా ఉన్నట్లయితే ఈ సమృద్ధికరమైన మరి ఈ చక్కని మరి ఆశీర్వాదమును నీ సొంతము చేసుకోవచ్చు. ప్రియ దేవుని బిడ్డ, నేను ఆశీర్వాదాన్ని పొందుకోలేకపోతున్నాను, దేవుని యొక్క అనుగ్రహం నాకు దూరం అవుతుంది అని ఒకవేళ చింతిస్తూ ఉన్నావా, నీ హృదయము దేవుని ఎదుట అనుకూలముగా ఉన్నట్లయితే ప్రతి పరిశుద్ధ గ్రంథములో ప్రతి ఉదయకాలము ఆయన అనుగ్రహిస్తున్న ఈ ప్రత్యక్షపు వాక్కు ద్వారా కలిగే ఆశీర్వాదాలన్నీ నీ సొంతం చేసుకోవాలని, నీవు ఎల్లప్పుడూ ఆనందముతో సంతోషంతో ప్రభువును మహింపరచాలి అన్నదే ఆయన యొక్క చిత్తం నీ పట్ల. నిన్ను దుఃఖానికి బాధకు గురి చేసే దేవుడు కాదు. నీ గాయాన్ని కట్టే దేవుడు, నీ గాయాన్ని మానిపే దేవుడు, నీ కన్నీటిని తుడిచే దేవుడు, నీ శత్రువులను నీ నుంచి దూరం చేసే దేవుడు, నిన్ను ఘనపరిచే దేవుడు, నిన్ను విస్తరింపచేసే దేవుడు. దేవుని ఎదుట నిన్ను నీవు తగ్గించుకొని విధేయత కలిగి దేవునికి నీ జీవితాన్ని అప్పగించుకో. ఆయన చేయలేని మేలు ఏది కూడా లేదు. నీవు పొందుకోలేని ఆశీర్వాదము ఏది కూడా లేదు. ఆకాశ వాకింట్లు విప్పి పట్టజాలనైనంత ఆశీర్వాదమును నీకు నీ కుటుంబానికి తరతరాలకు కలుగచేసే దేవుడు. ఇటు మాటలు ప్రభు మన వినికిడిలో దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన తండ్రి, పరిశుద్ధుడా, నీ పరిశుద్ధ నామానికి వందనాలు. ఈ ఉదయకాల ప్రత్యక్షపు వాక్కు ద్వారా నీ బిడలతో నీవు మాట్లాడావు. అవును ప్రభు, ఆనాడు దావీదును సింహాసనము పైన కూర్చుండపెట్టిన దేవుడవు నీవే తరతరములకు. అవును ప్రభువా, స్థిరపరిచావు దావీదు రాజ్యమును. నీ బిడలను కూడా అట్టి రీతిగా నీవు స్థిరపరిచే దేవుడు, లేవనెత్తే దేవుడు, కృంగిన ప్రాణాన్ని ఆదరించే దేవుడు, ధైర్యపరిచే దేవుడు. అవును ప్రభువా, నీవు పోవు చోటు ఎల్లా కూడా నేను నీకు తోడుగా వస్తానంటున్న దేవుడు, మా కుడి ప్రక్కన మాకు నీడగా ఉండే దేవుడు, మా ప్రాణమును కాపాడే దేవుడు, మా రాకపోకల్లో నీ కృపాక్షేమాలు ఇచ్చే దేవుడు.
ఈ ఉదయకాలము నీ బిడ్డలు తలపెడుతున్న ప్రతి పనిలో నీ బిడ్డకి జయం అనుగ్రహించు. ఏ విషయాన్ని బట్టి చింతించక, అధైర్యపడక, భయపడక నీవిచ్చిన వాగ్దానాన్ని చేతపట్టుకొని సంతోషముతో వారి దినచర్యను ఆరంభించే కృపను దయచేయి. శత్రువులను పారద్రోలుతానని చెప్తున్నా దేవుడు తండ్రి నాయన, లోకములో గనులైన వారికి ఇచ్చే ఆ ఘనత, పేరు, ఆధిక్యత నీ బిడ్డలకిస్తానంటున్నావు. అటు రీతిగా నీ బిడ్డలను ఈ వాక్కు చేత మీరు ధైర్యపరచమని, ఆదరించమని, ఆశీర్వదించమని యేసు పరిశుద్ధ నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord.